రాలేదన్నా నీ కోగిలకు, అన్న మీ కోగిలకు.
అవునమ్మా భక్తురాలా,
అవును దేవా.
రాలేదల్ల ఈ కోవిలకు, ఈ కోవిలకు.
గోవింద దినము ధన్యము దండి ఉన్నది పాల్గొండలోనా, అన్న పాల్గొండలోనా.
అవునమ్మా భక్తురాలా,
పాల్గొండలోనా, పాల్గొండలోనా.
గోవింద వేలడానికి రాజ్యమున్నది మా నగరిలోనా,
అవునమ్మా భక్తురాలా,
స్వామి పాల్గొండలోనా.
ఏలడానికి రాజ్యమున్నది పాల్గొండలోనా, పాల్గొండలోనా.
గోవింద కులము చెప్పను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
అవునమ్మా భక్తురాలా,
ఆరు మంది కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే,
ఏంటి మాటలు పలుకుతున్నావు తల్లి నీవు?
ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సంతానం ఆడబాల లేదు, ఆడబాల లేదు.
అవును తల్లి. ఆ అదేమిటమ్మా భక్తురాలా,
ఆడబాల సంతానము రన్న నాకే కావలను,
ఏంటి మాటలు పలుకుతున్నావు తల్లి నీవు?
నాకే కావలను.
స్వామి మహానుభావ, వేలడానికి రాజ్యం ఇక్కడ బంగారు టగటులు కులము చెప్పున ఆరు మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక ఆడబాల సంతానం కొరకై మీ కోవెల ముందర సిరిసి కింద సిరిపాదం పైన తపస్సు పట్టి ఉన్నాను దేవా.
అమ్మ భక్తురాలా, అవును. అదేమిటమ్మా భక్తురాలా, ఒక ఆడబాల సంతానము కోసమై మా కదిరి కోవిల వద్దకు వచ్చి మమ్మల్ని తలంపు చేస్తున్నావు తల్లి.
అదేమిటి స్వామి? అవును దేవా.
అలాగే తెలుపుతున్న ఆలకించవమ్మా.
మహాత్మా.
ఆడబాల సంతానము నీకు అవతరము లేదు నా భక్తురాల. వింటున్నావా తల్లి? ఆడ జన్మము అమరుడ కాని అతికంత సుఖము నా భక్తురాల.
వాడా జన్మ అది మంచి సుఖము మా భక్తురాల.
అమరకుంటయో ఆడా జాతి అడవుల్ల పాలు నా భక్తురాల.
అమరకుండనే వాడా జన్మ వడవుల్ల పాలు మా భక్తురాల.
పట్టిన తపస్సు విడిచి నీవు పరగొండ తెరవమ్మ నా భక్తురాల.
పట్టిన తపసు విడిచి నీవు పాల్గొండ చేరు నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, ఆడబాల సంతానము నీకు అవసరం లేదు.
అదేమిటి దేవా? అదేమిటి స్వామి?
ఆడ జన్మము అమృత అతికత సుఖము అమరుకుంటే అడవుల పాల ఉన్న మా భక్తురాలా.
సుఖము. అదేమిటి దేవా?
అందుకని నీవు పట్టిన తపస్సు విడిచి వెంటనే పాల్గొన్న చెరవమ్మా.
స్వామి మహానుభావ, నాదొక చిన్న విన్నపం ఆలకించండి దేవా.
ఏమిటి తల్లి? అదేమిటి ఒకసారి తెలుపు అమ్మా.
అలాగే స్వామి. దేవా స్వామి ఆ
అదేమిటి ఒకసారి తెలుపు తల్లి.
రామ జయ రామయ్య రామ రామ రఘురామ
ఆ
అయ్య రామ జయ రామయ్య రామ రామ పరంధామ.
అవును తల్లి, అవునమ్మా.
గోవింద ఆడబల సంతానము స్వామి నాకే కావలెను.
ఏంటి మాటలు పలుకుతున్నావు తల్లి నీవు? అదేమిటమ్మా భక్తురాలా?
ఆడబల సంతానము దేవా నాకే కావలెను.
అవునులే,
గోవింద ఆడబల సంతానము స్వామి ఇవ్వకపోతేను.
ఇవ్వకపోతే ఏమో జరుగును తల్లి, ఏమో జరుగునమ్మా.
పట్టిన పాదం విడచి నేను పాలుగొండబోను.
ఆ ఏంటి మాటలు పలుకుతున్నావు తల్లి నీవు? అదేమిటమ్మా భక్తురాలా?
దేవా గోవింద కత్తిలల్ల మల్ల బాకుని రామ కురిసే కాబట్టి. ఆ
ఆగమమ్మ భక్తురాలా.
అమ్మ భక్తురాలా,
స్వామి మహానుభావా,
ఒక ఆడబాల సంతానం కోసమై మా కదిరి కోవిల వద్దకు నీ వద్ద పని చేయకమ్మా.
అదేమిటి మహాత్మా?
అయినా పద పద విధముగా చెప్పినా కానీ నా మాటలు ఇంత కూడా ఆలకించలేటు కావున నీ భక్తికి మెచ్చి ఆడబాల సంతానం ఇచ్చేదను గైకొనవమ్మ భక్తురాలా.
కావున మహాభాగ్యం
అరటి ఫలములో నిమ్మ ఫలములో తన చేత పాట గణమత్తి లేటి భక్తురాలు కొండమ్మ చేతికి తన పెట్టినాడు దేవుడు మొదలేటి. వారు వారు శనివారము నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల.
వార వార శనివారం నాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల
అవును తల్లి, నా వగించిన పండు ఫలములు భోజయవమ్మ నా భక్తురాల.
నేను ఇచ్చిన పళ్ళు పొలములు భోంచేయవమ్మ నా భక్తురాల.
పండు తిన్న పది గడియాలకు బాలా జన్మించును నా భక్తురాల.
ఆ పళ్ళు తినబడి గడియాలకు బాల జన్మించు నా భక్తురాల.
పుట్టబోయే నీ చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టవమ్మ.
పుట్టబోయే చిన్నారి బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టవమ్మ.
అమ్మ భక్తురాల, వార వార శనివారము నాడు తలంటి తల స్నానము చేసి మేము ఇచ్చిన పండు ఫలములు భోంచేయగా పండు తిన్న పది గడియలకు ఒక ఆడబాల సంతానము ఆ పుట్టబోయే నీ చిన్న బిడ్డకు చిన్నమ్మని నామకరణము చేయవమ్మ భక్తురాల.
అదేమిటి దేవా? శనివారం నాడు చేసి భోంచేయగా, అవును మహాత్మా, మహాభాగ్యం దేవా. చిన్న బిడ్డకు అలాగే దేవా, క్షేమంగా వెళ్ళరండి స్వామి.
అలాగే వెళ్ళవుతున్నా తల్లి. మాటలాడతా మాయ మాయరా గణమత్తి లేటి దేవుడు మొదలేటి ఎదుర్కోవలే చేరవచ్చును గణమత్తి లేటి దేవుడు మొదలేటి.
చెవులు కమల దాండక సంచిలేక ఇండక లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా శనగ నూనె అన్నమో కొబ్బరి నూనె యాప్సేదో సంపంగ నూనె పాలరాయలు అల్లమ్మో.
పామాయిల్ పాలడాలు కాదు.
ఏ సైను ఉంగరము శనగ నూనె అన్నమో కొబ్బరి నూనె యాప్సేదో యాప్సేది తీసుకోండి దోశలు పోసుకోవచ్చు.
మానవ మానవ ఎవరు నీవు?
ఐదు సబ్బులు రెండు సరుపుడి ప్యాకెట్లు కేవలం వంద రూపాయలు. రాండమ్మా రాండి, మన ఇంటి ముందరకే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
మానవ ఎవరు నీవు?
అమ్మలారా అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందరే రిపేర్ చేసి ఇవ్వబడును. రాండమ్మా రాండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
మానవ ఎవరు నీవు?
చిక్కు వెంట్రుకలమ్మా చిక్కు వెంట్రుకలు. స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం. రాండమ్మా రాండి, బండి వెళ్ళిపోతుంది. రాండమ్మా.
మానవ ఎవరు నీవు?
ఈయనెవరు ఇట్లా కొట్టుకుంటున్నాడా? ఎవరన్నా కానీకినే రా, పొద్దున్నే వచ్చినవేమన్నా తీసుకో.
మాకేం అవసరం లేదులే.
అవసరం లేదు,
అవసరం లేదు.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మందే?
మాది కదిరి.
మీది కదిరే మాది కదిరే?
ఆ మా ఊరు కదిరి.
మీ ఊరు కదిరే?
అవును.
కదిరిలే నాకు అందరూ తెలిసిన, నాకు తెలియకుండా ఎవరు రామచంద్ర కొడుక
కాదు మానవా,
వెంకటప్ప మనవడా?
కాదు మానవా. కదిరి కోవిలి వేలాటి కదిరి నృసింహస్వామి తమ్ముడైన నా పేరు గణమద్దలేటి.
నరసింహస్వామి తమ్ముడా?
అవును.
స్వామి కదిరిలో అందరూ బాగుండారా?
అందరూ బాగున్నారు మానవా.
మీ కల్లా శని చెట్లు ఇడిపించేస్తారా?
అలాంటి పనులు మేము చేస్తాము మానవా.
ఓ టౌన్ కదా, బేల్దారి పనికి పోతా అంటావు.
ఏం పనులు చేసేలేదు మానవా, ఏం పనులు చేసేలేదు.
ఏం పని చేసేదా? భోజనం ఎట్లా?
అమృతం సేవిస్తాం మానవా.
అమృతము.
అవును.
మీ కల్లా ఎంత నైంటీ
ఏమనేంటి మానవా?
అమృతము చేవిస్తాం మనం అంటే.
అది కాదులే, పంచామృతము.
ఓహో, అభిషేకం చేసిన అమృతమా?
అవును.
సరే, కదిరి వెళ్తున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులెట్టి.
సరే.
ఈ మరప్పల్లికి ఏం వచ్చిండేది?
ఎవరో భక్తురాలు ఆడబాల సంతానము కోసమై మమ్మల్ని తలంపు చేస్తుంటే ఆమెకు సంతాన భాగ్యం ఇచ్చేకి ఇక్కడికి వచ్చినా మానవా.
భక్తురాలకు వరం ఇచ్చేకి ఇంత దూరం వచ్చావా?
అవును.
సరే సమయం, ఎలాగ వచ్చావు? ఆ భక్తురాలకు వరం ఇచ్చావు, అదే చేతులతో నాకు ఏమన్నా చేసుకో.
సరే. ఏమి కావాలా మానవా?
ఏమడిగిన ఇస్తావా నాకు స్వామి?
ఏమడిగినా ఇచ్చేదను. అదే ఏమి నీకు?
నా ఏ
చూస్తే గమ్మును చూడండి, లేదా నువ్వు వచ్చి తావు చేస్తురా. పద్ధతిగా చెప్తానమ్మా, మీ ఊరే కావచ్చు.
స్వామి నాకు ఓ చిన్న సహాయం చేయి స్వామి.
ఏమి కావాలా మానవా?
ఏం లే, మొన్న పోయిన సంక్రాంతి నా పొద్దు చిన్న పొరపాటు జరిగిపోయింది.
ఏమి జరిగింది మానవా?
మాకు మంచి ఎద్దులు ఉండే, ఒకటిన్నర లక్ష ఎద్దులు.
అవునులే. అబ్బా,
ఈసారి మరప్పల్లి వాళ్ళకంటే కాటమదేవరు బాగా చేయాలని నిర్ణయించుకుంటే సంక్రాంతి పండగ.
బడా బడా మంచి ఉపాయం మానవా. అవునులే.
మా నాయన డ్రింక్ మాస్టర్.
అయ్యో, ఎంత పని అయిపోయింది మానవా.
అదే స్వామి నా బాధ. కానీ ఇంక రెండు దినాలు పండగ ఉందనంగా ఏ రోజు జత కూడిందినా ఎద్దులు గంగావతికి అమ్మేశా.
అవునులే. ఏమి చేస్తూ మానవంగా?
అయ్యో ఏంది ఈసారి సంక్రాంతి పండగ బాగా చేద్దాం అనుకుంటే చాలా ఇబ్బంది అయిపోయినా, మర మరపల్లి అవమానం పాలు అయిపోతానని ఇంటి వెనకాలకి పోయి నీళ్ళ గుంత కాడ కూర్చొని ఏడ్చుకుంటా అంటే నాకు ఒక ఐడియా వచ్చా.
అవునులే. ఏమి ఉపాయం మానవా?
మరపల్లి వాళ్ళంతా ఓ ఎద్దులకు ఓవర్ బొట్లు కట్టి బెదిరించుకుంటారు,
నిజమేలే.
నేను ఖాళీగా ఉండాలని నేను ఈ గుంతలా ఉండే కప్పలు పట్టుకొని బెదిరిస్తే తప్పేముంది అని ఐడియా వచ్చా.
అబ్బా, ఎటువంటి ఉపాయం వచ్చింది మానవా.
అట్లే ఆ బురద గుంత లేక దుంకేసిందని నాలుగు గాండ్ర కప్పలు పట్టుకునిందను నేరుగా నల్లి తాగి పిలుచుకొని వచ్చి కుల్లాయి తిప్పి కప్పలు కడిగేస్తే
అట్లా దుంకేసివా?
కప్పలు కడిగేస్తే బట్లపల్లికి పోయిందని బులుగు రంగు తీసుకొని చెమికి తీసుకొని వచ్చే కప్పలకు కొట్టేస్తే అన్నీ బాగుంటాయి.
కడిగేసివా? అవునులే.
ఓపర బట్టలు ఏడ కట్టేదే?
ఆడకూడదాం అనుకోవడం మానవా?
ఐడియా చేసింది నాలుగు కాళ్ళు నాకు నాలుగు ఓపర బట్టలు కట్టింది. నన్నెత్తిన గున్నా పట్టం చెప్తే బేసి మెరిచిపోతాండయ్య.
కప్పలు తెచ్చిపోలా?
ఏంటికి చచ్చిపోతాయ్యా? దారంతా కట్టేసింది ఇది.
ఓహో సరేలే.
టీవీ నైన్ వాళ్ళు వచ్చేసారు నా కప్పలు చూసాకే.
ఏం నీ కప్పులు చూసుకొని టీవీ నైన్ వల్ల?
ఎవరో ఈ నా కొడుకు కప్పలతో బెదిరిస్తా అన్నాడంట సోతామునే వచ్చేసిరు. ఈసారి ఆ కప్పలు మెరుగుంది వెళ్ళని తమిళనాడుకు ఫోన్ చేసి బల్లారి డ్రమ్స్ వాళ్ళతో పిలిపిస్తే ఎనభై వేలు రెండు లారీలకు వచ్చినారు.
అబ్బా ఓయమ్మా,
బల్లారి డ్రమ్స్ వాళ్ళతో పిలిపించేస్తే ముందర కప్పలు నిలబెట్టినా వెనకాల బల్లారి డ్రమ్స్ వాళ్ళతో నిలబెట్టినా పొద్దుగుంకిపోయింది. ఇంకా చెట్లే గొప్ప తాగి పట్టుకొని వాళ్ళ కప్పలు ఇంట్లోకి పూజ పూజ చేసుకొని వస్తామని ఇంట్లోకి పోతే పూజ చేసి టెంకాయ కొట్టి కర్పూరం ఇచ్చి ఆ దేవుని గుళ్ళో గంట కొడితే
నిజమేలే. అవునులే, పూజ చేయడము.
ఆ గంట కొట్టే గుదికి ఆ గంట సౌండ్ ఈ బల్లారి డ్రమ్స్ వాళ్ళు విన్నారు. ఇంకా మేము స్టార్ట్ చేయలేమనింది. నాక జముకి నక్క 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 జముకి నక్క నక్క గట్టిగా సౌండ్ చేసిరి.
అదే
వాళ్ళు చేసిన సౌండ్కి నాలుగు కప్పలు నాలుగు దావలు సెలవు.
ఏమి చేస్తాం మనం ఇంకా?
ఇంకేంది పట్టుకొని బెదిరించేది? నువ్వు దేవుడు అంటున్నావు కాబట్టి నాలుగంచుల్లో తిరుగుతావు, నీకు బాగా అన్ని దావలు తెలుసు.
అవునులే, తెలుసులే మానవా.
నా కప్పలు ఏమన్నా కనపడితే నాకు ఒక మిషుడి కాలి
అంటే నేను అక్కడి నీకు వచ్చింది నీ కప్పలెత్తికే కోసరమా మానవా?
సమయం పొరపా నీకేం కావాలో కోరుకో అన్నావు కదా.
నిజమైన మాటలే.
నా కప్పలు కనపడితే నాకు మిషుడి కాలి, నేను తోలకూర్చుకుంటా.
నీ వరం అలాంటిది. నీ నంబర్ నాకు తెలియదే,
గుర్తుపెట్టుకో చెప్తా.
చెప్పు మానవా.
Double zero triple zero సున్నా సున్నా కోడిగుడ్డు ఫ్యాన్సీ నెంబర్.
Double zero triple zero సున్నా సున్నా. ఏంది ప్యాన్సీ నెంబర్ మానవా?
అన్ని సున్నాలు.
అన్ని కోడిగుడ్లు తప్ప ఏంటివి కనపడతావు నాకే.
కొత్త ఫ్యాన్సీ నెంబర్ ఉండాలని అన్ని జీరోల నెంబర్ తీసుకున్నా.
అయినా చిన్న ఉపాయం మానవా, నీ కప్పులు నేను ఎట్లా గుర్తుపట్టేది?
ఏమే బులుగు రంగు వేసింట,
వాన కొట్టుకొని వెళ్ళిపింటే ఎలా?
ఏడ బాధలే, పెవుకళ్ళు వేసేసిండేది బులుగు రంగు.
మంచి తెలుగు మంత్రుడు మానవా.
అంటే నువ్వు కానీ మంచి తెలివాడు స్వామి కదిరిదేవుడా.
ఆహా,
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహ మేటైనా ఏడకొండ. ఈ మగుమయ్య జీ మధ్య పల్లి డ్రామా ఒప్పుకొని ఐదు వేలు తినేసినాడు. ఈ మగుమయ్య పట్ట పదమూడు నూర్లు పట్టించినాడు. ఇంక మూడు వేలు ఏడు నూర్లు వెళ్ళ డబ్బులు అడుగుతాడని ఫోను చేయడు. మా ఊరికల్లా రాడు దొంగ మొండా కొడుకు. ఏం చేస్తాం మా కర్మాలు అట్లా. స్వామి మహానుభావుడు మదిలే మదిలేటి స్వామి అంటే మనకు కదిరి దేవుని తర్వాత ఎవరన్నా దేవుడు ఉన్నాడంటే అటువంటి ఆడుండేది మహానుభావు.
ఆహా, అదే దేవుడు అంటే అంత భక్తుండాలి మానవా.
ఈ దొంగనా కొడుకు మూడు వేల ఎన్నూరులు ఎప్పుడు ఇస్తాడేమో, నాకు ఒకటే వ్యసనం అయిపోయింది. ఒక నెల పో
అడిగిరా వాళ్ళు, అడిగిరా నిన్న జీ మధ్య డ్రామా ఒప్పుకొని ఐదు వేలు ముంచేసిన అడిగిరా. ఏమో కొన్ని సంవత్సరాల వల్ల ఏ రాకపోయింటామా, అది కూడా పది మందిలో చెప్పాలా నువ్వు? ఏమే ఆ నా ఇష్టమా? రేపు పన్నెండో తారీఖు ఇస్తా నీకు, బ్యాగ్ తీసుకోలేదు గమ్మునుంటా. గురువుని మర్యాద మానం చెప్పోతావా?
చెప్పండి చెప్పండి. తింటాడు. ఉండు.
ఒకటో తేదీ ఇచ్చేస్తానని మన డ్రామాలో చెప్పింది.
రా లోపలికి రా. మాకు ఉంటాయి లెక్కలో చారులో. జ్వరం వచ్చి వారం పడిపింటా ఎవరు?